రాజీనామా రాజకీయ నువ్వు ప్రచారం లేదండి ఇవన్నీ ప్రచారాలే ముఖ్యమంత్రి గారికి తెలుసు రెడ్డి గారికి నాకు తెలుసు ఏం జరిగింది అసలు ఏమైంది అని అవన్నీ అన్నీ ఒక కలిసి అన్నండి నేను అందరితో టచ్ లోనే ఉంటాను కలిసి వచ్చారండి కలిశానండి నేను కలిశాను అన్నో శర్మలమ్మ గారు సార్ గారి పార్టీ తరపున నియంత్రణ ఇప్పుడే మేము చెప్పలేమండి ఐ నేను ఇప్పుడు చెప్పను శర్మలమ్మ గారు ఇంకా నిర్ణయం తీసుకోలేదు శర్మలమ్మ గారు ఇంకా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వలేదు జాయిన్ అవ అఫీషియల్ గా జాయిన్ అయిన తర్వాత నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను ఓటమి భయపడేది ఎమ్మెల్యే రాజీనామా అనే అది నేను వెళ్ళలేదండి ఒకవేళ అదే మాట లోకేష్ గారు అని ఉంటే లోకేష్ గారిని టిడిపి వాళ్ళని మంగళగిరిలో నేను అడిగేది ఒకటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా లోకేష్ గారు మంత్రిగా ఇదే నియోజకవర్గంలో నివసించారు ఆ రోజుల్లో మంగళగిరి ఎలా ఉంది ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము నాకు అండగా నిలబడకపోయినా కూడా ఎంత అభివృద్ధి చేశామో గుండెల మీద చేసుకొని ఆ బజార్లకి వెళ్ళండి లేదంటే నేను చేసినటువంటి నిర్మాణాల దగ్గరికి వెళ్ళి చూసి ఆ మాట చెప్పమని చెప్పేసి నేను కోరుకుంటాను సార్ ఇప్పుడు కాంగ్రెస్లో షర్మిల గారు చేరితే మీరు ఇక్కడ కాంగ్రెస్ నుంచి పోటీలో ఉంటారు అదేనండి ఇంకా నిర్ణయాలు జరగలేదు శర్మలమ్మ గారు చేరితే మాత్రం నేను అంటే నా పైన అది అది కరెక్ట్ కానీ కాదు ఎందుకంటే అంటే నా దగ్గర ఉన్నటువంటి నా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు మేము గత రెండు సంవత్సరాలుగా మంగళగిరిలో ఏమేం పనులు చేస్తా ఉన్నాము ఎన్ని ఇబ్బందులు పడుతున్నాము ఎన్ని బాధలు పడతా ఉన్నాము అయినా కూడా మాకు ఆర్థికంగా అండ దా అండ దొరకలేదు అనేది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి మాట మాటలు అదే చదువుతా ఉన్నా అండి నేను అయిన ఎక్కడికి పోవండి ఎందుకంటే బిల్లులు చేసినవి వాళ్ళకి ఉంటాయి అయినా కూడా నేను సుమారు ఎనిమిది నుంచి ఏడు ఎనిమిది కోట్లు అకౌంట్ చూసుకుని ఏడు ఎనిమిది కోట్ల రూపాయలు నా నేను బయట నుంచి తీసుకొచ్చి వాళ్ళకి చదివానండి కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి నేను ఏ విధంగా పనిచేసాను ఎక్కడ పైసలు లంచం తీసుకోకుండా నేను నా సొంత డబ్బులు బయట నుంచి తీసుకొచ్చిన డబ్బులు వాళ్ళకి సర్దాను కాబట్టి వాళ్ళు పాపం ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోయారు వాళ్ళు చేసిన ప్రతి ఒక్క పనికి కూడా రికార్డ్స్ ఉంటాయి ఇవాళ అయితే రేపైనా బిల్లులు వస్తాయి లేదంటే కొంతమంది గతంలో పని చేసుకొని బిల్లులు రాకపోతే గౌరవ న్యాయస్థానాలకి వెళ్ళి న్యాయస్థానం తీర్పుల నుంచి బిల్లులు తెచ్చుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి అని చెప్పేసి నేను తెలియజేశాను సార్ ఇప్పుడు అని ఈ మెసేజ్ని పబ్లిక్ తీసుకెళ్లేదా ఒకవేళ మీరు అన్నట్టు అది గనక ల్యాబ్స్ సెంటర్ చేసినట్టయితే మీరు పునరాలోచన చేసుకునే అవకాశాలు నేను నేను అసలుకి వెళ్ళనండి నేను తిరిగి వెనక్కి వెళ్ళే ప్రశ్న లేదు ఎందుకంటే ఎవండి నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు నిధులు కూడా పైసా లంచం లేకుండా కాంట్రాక్టర్లతో పని చేయించే వాళ్ళం అందులో కూడా గమనించండి నేను అందరిని కోరుకునేది ఒకటే రాజకీయాల్లో ఉండే మనము అవత ఒక పార్టీలో ఉన్నప్పుడు ఇంకో పార్టీని ఓడించాలని చెప్పేసి అనుకుంటాం మనం అలా అనుకున్నప్పుడు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని సిద్ధాంతాలతో ఉండాలి అవి ఏంటి అని అంటే మంగళగిరిలో టీడీపీ అభ్యర్థిని ఓడించాలి కుప్పంలో టీడీపీ అభ్యర్థిని ఓడించాలి పులివెందుల్లో టీడీపీ అభ్యర్థిని ఓడించాలి అటు గాజువాక భీమరావం ఇలాంటి కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి ప్రాంతాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని తన ఆపోజిట్గా ఉండేటువంటి అభ్యర్థుల్ని ఓడించాలి అని అంటే పనిచేయాలండి మనం ప్రజలకి ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని కాపాడుకోవాలి ఆ ప్రజలకి దగ్గరగా అతి దగ్గరగా వెళ్ళేటటువంటి వాళ్ళకి అండగా నిలబడాలి అలాంటి పరిస్థితులు లేవు కాబట్టి ఇక్కడ నిధులు ఇవ్వలేదని అంటాను నేను అలా నిధులు ఇచ్చుంటే ఏ మీరే ఇక్కడ ఉన్న మీరు మీరందరూ ఇప్పుడు నన్ను ప్రశ్నలు అడుగుతున్న మీరందరూ కూడా మంగళగిరి వాసులు అవుతారు నేను అందుకే ఇందాకన్నా ముప్పై నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి అభివృద్ధిని ఐదు సంవత్సరాల నాలుగున్నర సంవత్సరాల కాలంలో నేను చేసి చూపించాను నేను అందుకే అడుగుతున్నా అటు అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కానివ్వండి టీడీపీ వాళ్ళని కానివ్వండి ఇల్లు చూడమనండి నేను నేను ఓపెన్గా చెబుతున్నాను ఏ ఏ బజార్కి వెళ్తారో ఏ వీధికి వెళ్తారో ఏ పేటకి వెళ్తారో ఏ ఏరియాకి వెళ్తారో నాడెలా ఎలా ఉంది నేడు ఎలా ఉంది చెక్ చేసుకోమనండి ఎంత పని చేశాము దానికి ఏమైనా నిధులు ఇచ్చారో అని కూడా చెక్ చేసుకోమని కూడా అడుగుతా ఉన్నా ఎన్ని బాకీలు ఉన్నాము ఎన్ని ఇబ్బందులు పడతా పనిచేసాము ఇన్ని చేసినా కూడా నిధులు ఇవ్వలేకపోతే ఎందుకండి అతి ఇంపార్టెంట్ అయినటువంటి రెండు బ్రిడ్జ్లు రేవేంద్రపాడు బ్రిడ్జి బ్రిటిష్ కాలంలో బకింగ్హామ్ కె కెనాల మీద కట్టారు అదేవిధంగా తాడేపల్లిలో అనునిత్యం గౌరవ ముఖ్యమంత్రి గారు పయనించేటటువంటి హెలిపాడ్కి వెళ్ళేటటువంటి బ్రిడ్జి కూడా మరి అది కూడా బ్రిటిష్ కాలంలో కట్టింది ఈ రెండు బ్రిడ్జుల నిర్మాణానికి నిధులు ఇవ్వమని నేను గతంలో తెలుగుదేశం పార్టీలో ఉమా దేవినేని ఉమామహేశ్వరావు గారు జలవనరుల శాఖ మంత్రిగా పనిచేసేటప్పుడు అప్పుడు నేను ప్రతిపక్షంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు సార్లు స్వయంగా లేఖలు రాసి వెళ్ళి ఆయన కలిశాను కూడా ఆయన అన్నమాట మా దగ్గర నిధుల్లే వారికి మేము మేము ఇవ్వలేమని అన్నాడు స్పష్టంగా నేను మేము ఈ ఈ నియోజకవర్గ ప్రజలకి మేము హామీ ఇచ్చాము ఎన్నికల టైంలో ఖచ్చితంగా రేవేంద్రపాడు బ్రిడ్జి ఈ తాడేపల్లి బ్రిడ్జి బకింగ్హామ్ కెనాల్ మీద కడతాము అని చెప్పేసి ఎందుకంటే రేవేంద్రపాడు బ్రిడ్జి అది కనుక ఏమన్నా ఇబ్బంది అయితే మరి అటు కొల్లిపర మండలం నుంచి కానివ్వండి తాడేపల్లి దుగ్గిరాల మండలం నుంచి విజయవాడ వచ్చే వాళ్ళందరూ కూడా అసలు ఇక రెండో దారి లేనే లేదు అలాంటి బ్రిడ్జిని మనం పునర్నిర్మించాల్సినటువంటి అవసరం ఉందని ఎన్నిసార్లు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాము ఎన్నిసార్లు నేను రాసినటువంటి లెటర్ల ద్వారా ఆయన కోరుకున్నాను దాని నిర్మాణం చేపట్టకపోతే మనం ఏమని సమాధానం చెప్పగలుగుతాము ఈ మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను వాళ్ళ వాళ్ళ దీనికే వదిలేస్తామండి మేము నేను అందుకని నేను ఎక్కడా కూడా నేను శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన తర్వాత వాళ్ళు ఆమోదించినా ఆమోదించకపోయినా కూడా నైతికంగా నేను నా విలువల్ని పాటిస్తూ ఎందుకంటే స్పీకర్ గారి ఫార్మాట్లో ఇచ్చాను నేను ఏ అధికారిక కార్యక్రమానికి కూడా నేను వాడు నేను హాజరు కావటం లేదు చివరికి నా గన్మెన్లు కానివ్వండి నాకు ఇచ్చినటువంటి ఎస్కాట్ను కానివ్వండి నేను ఎక్కడా కూడా వాడుకోవట్లేదు అయినా కూడా మంగళగిరి ప్రజలకి నేను దూరంగా ఉండను ఖచ్చితంగా నేను రాజకీయాల్లోనే ఉంటాను రాబోయే రోజుల్లో ఏ పార్టీలో ఉండాలి ఎలా నేను రాజకీయాలు చేసుకోవాలనేది ఇంకా కొద్దిగా టైము పట్టుద్దని అనుకుంటా ఉన్నా నేను అయితే ఒక మాట అయితే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతానండి నేను రాజశేఖర రెడ్డి గారి మనిషిని సో నేను ఖచ్చితంగా ఇవాళ రెడ్డి గారి అబ్బాయికి రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి ఆయన మాన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పార్టీకి ఎంత సేవ చేశానో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో మరి అధికారంలో రావటానికి ఈ రాష్ట్రంలో ఎంత మంది పనిచేశారో వాళ్ళల్లో నేను ఒకటిగా నా సర్వస్వం పోగొట్టుకుని నేను పనిచేశాను నేను మరి అలాంటి వాడిని నేను రాజశేఖర రెడ్డి గారి భక్తుడిగా నేను ఇంకో పార్టీకి అయితే వెళ్ళే ప్రశ్నే లేదు రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి కోసం పనిచేశాను నేను ఒకవేళ షర్మిలమ్మ గారు ఇంకా నిర్ణయం తీసుకోలేదు ఆమె కనుక నిర్ణయం తీసుకొని ఏ పార్టీలోకి వెళితే ఖచ్చితంగా నేను షర్కులమ్మ వెంటనే నేను మాత్రం ఖచ్చితంగా మీ లెక్క ప్రకారం ఏ రాజకీయ పార్టీకైనా కూడా న్యాయ నిర్ణేతలు ప్రజలండి తెలుగుదేశం పార్టీ పనిచేయలేదు కాబట్టి తెలుగుదేశం పార్టీని ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఇంటికి పంపించారు ఇరవై మూడు సీట్లకే పరిమితం చేశారు కేవలం మూడు పార్లమెంటు స్థానాలకే పరిమితం చేశారు రేపొద్దున ఈ ఈ రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేయలేదని అనుకుంటే ఖచ్చితంగా అదే పరిస్థితి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాదు అని చెప్పేసి ఎందుకు అనుకోకూడదండి మీరేమే అభిప్రాయపడుతున్నారు చూద్దాం మేము నేను ఏదో ఒక పార్టీలో చేరిన రోజు నా అభిప్రాయం ఖచ్చితంగా నిక్కచ్చిగా చెబుతా ధైర్యంగా దానికి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే సమాధానం చెప్పాలి నేను అందుకే అన్నా ఇందాకే అన్నా నేను రాజకీయాల్లో నేనే నేను రెడ్డి గారి కుటుంబాన్ని వదిలిపెట్టను నేను నేను రెడ్డి గారి మనిషిని రాజశేఖర రెడ్డి గారి భక్తుడిని నేను రాజశేఖర రెడ్డి గారి అభిమానిని నేను అంటే ఇప్పుడు మిమ్మల్ని భవిష్యత్తులో మంగళగిరి చూడబోతున్నారు పార్టీ కార్యకర్తగా చూడబోతున్నారా ఒక నాయకుడు చూద్దామండి ఎందుకంటే నేను ఇంకా ఏ పార్టీలో చేరలేదు అఫీషియల్గా గా నేను చేరాలి అని అంటే శర్మలమ్మ గారితో నా రాజకీయ భవిష్యత్తు ముడిపడుంది శర్మలమ్మ గారు తీసుకునేటువంటి నిర్ణయానికి అనుగుణంగా నేను నిర్ణయం తీసుకుంటాను కాబట్టి ఆ రోజున ఆ పార్టీ తీసుకునే నిర్ణయాలకి అనుగుణంగా నేను పనిచేయాల్సి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా నేను ఆ రోజున ఏ నిర్ణయం తీసుకుంటానో ఆ నిర్ణయానికి ఈ ఇతర